ఒక మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రతి ఎవ్రీ ఐదు నిమిషాలకు ఒకసారి శ్రావణ్ కుమార్కి, ఆత్మకూరు రాజేష్కి, ఆయన కానీ ఆయన పిఏలు కానీ, అదేవిధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ప్రతి రెండు నిమిషాలకి వాళ్ళ ఇద్దరికి ఫోన్లు చేస్తూ ఆపరేటింగ్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళని కత్తులతో నరకండి అని చెప్పి ఈ రోజున ఒక భయానిక వాతావరణంలో ఈరోజు నన్ను తుదముట్టించాలనేటువంటి దుర అహంకారంతో ఈరోజు నా క్వారీ మీదకి పంపిస్తే, నా క్వారీకి మీద పంపించినటువంటి వాళ్ళని మా అక్కడున్న స్టాఫ్ పట్టుకొని పోలీసు వారికి అప్పచెబితే అది దొంగ కేసు అని ఈరోజు ఒక ఆయన నెల్లూరు నుంచి వస్తాడు, ఇంకొక ఆయన వత్తాసు పలకడానికి వస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకరు ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచి మంత్రిగా పనిచేశాడు, ఇంకొక ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు.